అందరికీ నమస్తే అండి. ఈరోజు కొబ్బరి మిరియాల అన్నం వండి చూపిస్తానండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక చెంచా జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక చెంచా మిరియాలు దోరగా వేయించుకోవాలండి. చల్లారాక పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక గ్లాసు బియ్యం అన్నం వండుకోవాలండి. స్టవ్ మీద మళ్ళీ గిన్నె పెట్టుకుని ఒక ఐదు చెంచాలు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక ఒక చెంచా పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. అలాగే ఆవాలు, మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఈ పోపులు సగం వేగాక ఒక ఎండుమిర్చి రెండు ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలండి. జీడిపప్పు వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా అల్లం తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు వేసుకుని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి ఒక చెక్క కోరుకుని వేసుకోవాలండి. అలాగే మిరియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వండుకున్న అన్నం సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. ఇదేనండి కొబ్బరి మిరియాల అన్నం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.